హలో అందరికీ, welcome to Sravani blog. ఏంటి కోడిని చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నైట్ ఏమో పుట్టగొడుగులు తిన్నాం కదా, ఈరోజు మార్నింగ్ వచ్చేసి నాటుకోడండి. నాటుకోడి కోస్తున్నారు, పుంజండి ఇది. పెట్టయితే టేస్ట్ బాగుండేది, కానీ పుంజే దొరికిందంట, అందుకని పుంజు కోస్తున్నారు. మామయ్యను బావ కోస్తున్నారండి. మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో తీస్తున్నాను. చూడండి ఎట్లా కోస్తున్నారో. పల్లెటూరులోనే ఎక్కువ నాటుకోడి అనేది దొరికిద్దండి. ఇక్కడైతేనే అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయండి. సీ ఫుడ్ అయితే అసలు చెప్పక్కర్లేదు, మొత్తం అంతా లైవ్ దొరుకుతుంది ఇక్కడైతేనే. అన్నీ మేము వచ్చినప్పుడల్లా మామయ్య అయితే కంపల్సరీ చేపలు తీసుకొస్తాడు. మీకు చెప్పాను కదా లాస్ట్ టైం మీకు వీడియో చేశాను కదా మామయ్య చేపలు తీసుకొచ్చాడని. మేమైతే నాటుకోడి పులుసు గారెలు తినేస్తున్నాము. ఈసారి మీరు కూడా పల్లెటూరు వెళ్తే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.